Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి చెన్నైలోని ecr రోడ్లో ఉన్న matsya narayana temple గురించి చూద్దాము. ఇది ఒక టాప్లెస్ టెంపుల్, అంటే ఓపెన్ టెంపుల్ అని చెప్పొచ్చు అనమాట. అవుట్డోర్ టెంపుల్. ఈ టెంపుల్కి వెనకాలే బీచ్ ఉంటుంది. దీనికి గోపురం అలాంటివి ఏమీ ఉండవు. దీంట్లో 108 పిల్లర్స్ ఉంటాయి. ఈ పిల్లర్స్ పైన ఒక్కొక్క పిల్లర్ పైన ఒక్కొక్క మంత్రాన్ని రాసుంటారనమాట. దీనికి గోపురం అనేది ఏది ఉండదు. ఇక్కడ విష్ణుమూర్తి మత్స్యావతారంలో దర్శనమిస్తాడు. ఇక్కడ చూసారంటే మనకి చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, వాటికి కూడా గోపురాలు అనేవి ఉండవన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది శివాలయం. ఈ ఒక్క శివాలయంకి మాత్రమే మనకి ఇలా కొంచెం టాప్ ఉంటుంది, మిగతా అన్నిటికీ టాప్ లేకుండా ఓపెన్గా ఉంటాయన్నమాట. ఈ టెంపుల్కి ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ టైంలో కానీ ఈవినింగ్ సన్సెట్ టైంలో కానీ వెళ్తే చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా టెంపుల్ వెనకాలే బీచ్ ఉంటుంది. మనం టెంపుల్కి వెళ్ళగానే ఇలా బీచ్ వైబ్స్ అనేది, బీచ్ సౌండ్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారంటే ఇదే అన్నమాట లార్డ్ విష్ణు మత్స్యావతారంలో ఉన్నాడు. ఈ స్వామినే ఇక్కడ కొలుస్తారు, మెయిన్ దేవుడు అన్నమాట ఇక్కడ. అక్కడ కూడా మనకి చూసారంటే మీరు పైన టాప్ అనేది లేదు అండ్ గోపురం కూడా లేదు, ఇలా పిల్లర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు కనుక చెన్నైకి విజిట్ చేస్తే ఈ టెంపుల్ని విజిట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ హనుమాన్ కూడా ఉంటాడు. ఈ హనుమాన్ కూడా ఇలాగే మనకి గోపురం అనేది పైన టాప్ అనేది ఏదీ లేకుండా ఇలా ఓపెన్గానే ఉంటుంది. అండ్ నవగ్రహాలు కూడా ఉన్నాయి ఈ టెంపుల్లో. ఈ వీడియో చాలా షార్ట్ వీడియో, ఎందుకంటే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అలో లేదు. కానీ కొన్ని కొన్ని క్లిప్స్ నేను తీశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.